హాయ్ అండి, ఈరోజు నేను ములక్కాడ సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా నూనె వేయాలి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయండి. ఇవి కొద్దిగా చిట్టపటమన్నాక ఒక 2-3 ఎండుమిర్చీలను వేసుకోండి. వీటిని కొద్దిగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఒక 5-6 వరకు వేసుకున్నాను నేను. మీరు తినే కారం బట్టి చూసి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ టైంలో మీరు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు ఇక్కడ. వీటిని ఒకసారి కలుపుకోండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ములక్కాడలను ముందుగానే ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి, వీటిని వేసుకోవాలి. ములక్కాడలు అనేవి చేదుంటాయండి, చెక్ చేసుకొని వేయండి. తర్వాత క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవి మంచిగా వేగాయండి. దీంట్లో ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. నేను ఒక గుప్పెడు చింతపండును నానబెట్టి రసం తీసుకున్నాను, అది వేసుకుంటున్నానండి. తర్వాత ఒక 2-3 గ్లాసుల నీళ్లు వేసుకుంటున్నాను. మీరు పులుపు తినేదాన్ని బట్టి చూసుకొని నీళ్ళు అనేది వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక 2-3 స్పూన్ల వరకు వేసాను. ఒక పావు స్పూన్ మెంతులు వేసానండి. పావు స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకోకపోయినా పర్వాలేదు, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే, అందుకే కొద్దిగా వేసాను. ఈ చింతపండు రసం అనేది బాగా మరగాలండి మనకు. ఇది బాగా మరిగితేనే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 5-10 నిమిషాల వరకు బాగా మరిగించండి హై ఫ్లేమ్లో పెట్టుకొని. నేను కందిపప్పును ఒక కప్పు వరకు తీసుకొని ముందే మెత్తగా ఉడికించుకున్నానండి. ఆ ఉడికించిన పప్పు మనం ఈ మరిగించుకున్న చింతపండు రసంలో వేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5-10 నిమిషాల వరకు బాగా మరిగించండి మీడియం ఫ్లేమ్లో. అంతే అండి, సాంబార్ రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి సాంబార్.